శివయ్య ఆశీస్సులతో అందరం బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అష్టాదశ శక్తిపీఠాల్లో శక్తిపీఠమైన భ్రమరాంబిక అమ్మవారు శ్రీశైల మహాక్షేత్రంలో శివుడు స్వయంభువుగా వెలిసిన శివయ్య అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారు మహాప్రశస్తం అండి. శక్తిపీఠాల్లో అమ్మవారు ఒకటి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో స్వామి స్వయంభూ జ్యోతిర్లింగము మల్లికార్జున స్వామి. ఈ శ్రీశైల మహాపుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందామండి. అమ్మవారిది ఆదిశంకరాచార్యులు రచించిన అమ్మవారిది భ్రమరాంబిక అష్టకం అండి. కొండపైనే రచించాడు ఆదిశంకరాచార్యుల వారు. రెండు లైన్లు చెప్తానండి. రవి సుధాకర వహ్నిలోచన రత్నకుండల భూషిణి ప్రమిళనమ్మున మమ్ము లేనిన భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. శ్రీశైల మహాపుణ్యక్షేత్రం అమ్మవారు భ్రమరాంబిక రూపంలో శక్తిపీఠము. స్వామివారు శ్రీశైల మల్లికార్జునుడు జ్యోతిర్లింగము. పాండవులు ఇక్కడ స్వామివారిని దర్శించుకొని పాండవులు ప్రతిష్ఠించిన 5 మంది అన్నదమ్ములు ప్రతిష్ఠించిన పూజలు చేసిన శివలింగాలు ఇప్పటికీ మనము శివాలయంలోకి వెళ్తే దర్శనం చేసుకోవచ్చండి. అన్నీ వరుసగా ఉన్నాయి. సీతమ్మ తల్లి ప్రతిష్ఠించింది, శ్రీరాముల వారు ప్రతిష్ఠించిన శివలింగాలు. అమ్మవారికి పైకి వెళ్తూ ఉంటే సీతాదేవి ప్రతిష్ఠించిన శివలింగం మనకు దర్శనమిస్తుంది. అమ్మవారికి దర్శనానికి పోతుంటూనే మనకు ఎదురుగానే సీతమ్మ ప్రతిష్ఠించిన శివలింగం ఉంటుంది. మహా మహా అద్భుతంగా ఉంటుంది శివయ్య క్షేత్రము. జన్మలో ఒక్కసారైనా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలి. మన జన్మ ధన్యమైపోతుంది ఇలాంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటే. ప్రకృతి మాత శివుడికి ప్రణామం చేసేటట్టుగా కొండ కోనలు, ఔషధీకృతమైన కొండ కోనల్లో స్వామివారు ప్రతిష్ఠితమై ఉన్నారు, స్వయంభూగా వెలిసి ఉన్నారు. అలాంటి ఆ దర్శనము ఆ కొండ ఎక్కుతుంటూనే ఒక రకమైన అనుభూతికి లోనవుతాం మనము. కొండ ఎక్కేటప్పుడే మనకు తెలిసిపోతుంది ఆహ్లాదకరమైన వాతావరణము, ఏదో ఒక మనకు విద్యుత్ ప్రసరించినట్టుగా మనలో తెలియని మహాశక్తి ఏదో మనకు ఆవహించినట్టుగా ఉంటుంది కొండ ఎక్కుతుంటే. అలాంటి మహామహిమాన్వితమైన స్వామి అమ్మవార్లు స్వయంభువులుగా వెలిసి ఉన్న క్షేత్రం. ఈ క్షేత్రం గురించి ఎంత చెప్పినా తక్కువే.
నేను చెప్పలేను కూడా, మనం వెళ్తేనే తెలుస్తుంది. నోటితో చెప్పలేనంత మహామహిమాన్విత అద్భుతమైన క్షేత్రం ఈ క్షేత్రము. స్వామివారు తెల్ల మద్ది చెట్టు రూపంలో ఇక్కడ కొలువై ఉన్నారు. అమ్మవారు మల్లెతీగ స్వామివారిని చుట్టుకొని మల్లెతీగ స్వరూపంలో ఇక్కడ అమ్మ స్వామివారు కొలువై ఉన్నారు. పాలధార, పంచధార, సాక్షి గణపతి, ఇలా ఎన్నో ఎన్నో చూడాల్సిన ప్రదేశాలు. మేమైతే ఎప్పుడు వెళ్తూనే ఉంటామండి. 2 ఏళ్ళకు ఒకసారి, 3 ఏళ్ళకు ఒకసారి. చాలా మహిమాన్వితమైన మహాపుణ్యక్షేత్రము. పాలధార, పంచధారలు స్వామివారి మొహం, స్వామివారి పాలభాగం నుండి అంటే నుదురు నుండి పడిన ధారలండి ఇవి పంచదారలు. పంచదారలు మనం ఇక్కడ తప్పకుండా సేవించాలి, చాలా మంచిది. ఈ ఔషధీకృతమైన దారలు పాలధార, పంచదారలు. 1 బ్రహ్మధార, 2 విష్ణు ధార, 3 రుద్రధార. పంచదారలు అంటే ఇవేనండి. చంద్రధార, దేవధార, ఇలా పంచదారలు ఇక్కడ స్వామివారికి పైనుంచి లలాటం నుంచి పన్నెట్టు ఇక్కడ చెప్తారు. అగ్ని పురాణంలో ఉంది. సాక్షి గణపతి మనకు శివుడు దర్శనానికి వచ్చారని అమ్మవారు ఇక్కడ సాక్షి గణపతిని ఇక్కడ ఉండి నువ్వు వచ్చే భక్తులు ఎవరెవరు వచ్చారో రాసుకోమని అమ్మవారు అక్కడ సాక్షి గణపతిని నిలిపిందని చెప్తారు. సాక్షి గణపతి మనం వెళ్ళామని సాక్ష్యం చెప్తారంట స్వామివారికి. మన కులగోత్రాలు బయటికి చెప్పుకొని స్వామివారు పూజారి ఉన్నా లేకపోయినా బయటికి చెప్పుకొని మేము వచ్చామని స్వామికి చెప్పి మనం బయలుదేరి స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చండి. శ్రీశైల దర్శనంలో హటకేశ్వరంలో స్వామి కుమ్మరికి కుల మతాలకు అతీతంగా కుమ్మరికి కుండలో, పచ్చి కుండలో స్వామివారు బంగారు శివలింగం రూపంలో స్వామివారు దర్శనం ఇచ్చాడంట అండి ఇక్కడ. అందుకే హటకేశ్వరం అంటారు. శిఖర దర్శనం శ్రీశైల మహాక్షేత్రంలో శిఖర దర్శనం శివలింగ రూపంలో ఎత్తైన ప్రదేశంలో ఉంది. శ్రీశైల దర్శనం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అంటారు. చరణంది ఉంటాడు పైన, ఇసురాయిలాగా ఎటువైపైనా తిరుగుతూ ఉంటే చరణందిని స్వామివారి వైపు తిప్పి నువ్వులు వేసి స్వామివారిపై తిప్పి కొమ్మల భాగం మధ్యలోంచి చూస్తారండి. కానీ గుడి అయితే చాలా దూరంగా ఉంటుంది. అక్కడ నుంచి చూస్తే మనకి స్వామివారి శిఖరంలో ఉండే 5 శిఖరాలు కనపరావాలని చెప్తారు. కానీ ఎవరికి కనపడవంట. మహా మహా శక్తి మహిమాన్వితులకే కనిపిస్తాయని చెప్తారు. ఎప్పుడో ఆయనకి నెహ్రూకి జీవిత చరమాంకంలో నెహ్రూ గారికి దర్శనం ఇచ్చిందని చెప్తారు. మహామహిమాన్వితమైన మహాక్షేత్రం. శిఖరేశ్వరం దర్శనం అయిపోతూనే చరణంది కిందకు వస్తూనే ఇక్కడ వీరశంకరేశ్వరుడు, వీరభద్రుడు, కుమారస్వామి దర్శనం చేసుకొని కిందికి వచ్చేయచ్చండి. ఇక్కడే కొలను ఉంటుంది. ఇప్పుడు కొలనైతే ఎవరు స్నానాలు చేయరు. ఇంతకుముందు అయితే చేసేవాళ్ళంట. స్వామివారు భక్తులని పరీక్షించుటకే ఆ కొలనులో ఎవరైనా ఏ పాపాలు చేయని వాళ్ళు ఈ కొలనులో దిగి ముక్తి పొందుతారు అంటే అని చెప్తారంట అమ్మవారికి. అమ్మవారు వృద్ధ బ్రాహ్మణి రూపంలో, స్వామివారు వృద్ధ బ్రాహ్మణ రూపం ధరించి భక్తులను పరీక్షించేందుకై స్వామి కొలనులోకి దిగుతూ ఉంటాడంట అండి. అమ్మవారు రక్షించండి రక్షించండి, పెద్ద ఆయన దిగిపోతున్నాడు, రక్షించండి రక్షించండి అని అమ్మవారు పైనుంచి చెప్తుంది. కానీ అక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా కానీ రక్షించడానికి ఎవ్వరూ రారు ముందుకి. మేం పాపాలు చేసాం, మేం పాపాలు చేసినాం, పాపాలు చేయని వాళ్ళు ఎవరున్నారు అని ఎవరూ రారంటండి. ఒక వైశ్య వచ్చి నేను రక్షిస్తా పెద్ద ఆయన్ని అని రక్షిస్తుంది. ఏమ్మా నువ్వేం పాపాలు చేయలేదా అంటే, నేను చేసేది వైశ్య వృత్తి, కానీ నేను శ్రీశైలం వచ్చాను కదండి, నా పాపాలు అన్నీ సున్నా అయిపోయాయి, కాబట్టి నాకు రక్షించే అధికారం ఉందని రక్షిస్తుంది స్వామిని. అలా రక్షించడానికి ప్రయత్నించింది కాబట్టి స్వామివారు ఆమెకి ముక్తిని ప్రసాదిస్తాడు. నమ్మకంతో వెళ్ళాలి శ్రీశైలానికి. మా అమ్మ ఉంది, మా నాన్న ఉన్నాడు, ధూళి దర్శనం ఇక్కడ ప్రత్యేకత. మా నాన్న మా కోసం చూస్తూ ఉన్నాడు అని మనం ఏ కాళ్ళు చేతులు ఏమి కడుక్కోవద్దు. ఎంత దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చినా 2 రోజుల నుంచి స్నానం చేయకపోయినా పర్లేదు, అలానే ధూళి దర్శనానికి స్వామివారికి వెళ్ళి స్వామిని దర్శించుకుంటే మనకుండే సకల పాపాలు పోతాయి. స్వామివారిని అంత నమ్మకంతో వెళ్ళండి శ్రీశైలానికి. మహామహిమాన్వితమైన శ్రీశైల క్షేత్రం ఒక్కసారైనా దర్శించుకోండి జీవితంలో. అంతకంటే మనకు చాలా చాలా ఎందుకంటే అంతకంటే మనకు చాలా చాలా మంచి జరుగుతుంది కాబట్టి భారతదేశంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రము. జీవితంలో ఒకసారైనా ఈ క్షేత్రాన్ని దర్శిస్తే ముక్తి కలుగుతుంది. 1500 అడుగుల మీటర్ల ఎత్తులో స్వామివారు ఉంటారు. పాతాళగంగా ఇక్కడ పాతాళగంగ స్నానం ఇక్కడ ప్రత్యేకం. శిఖరం ఎత్తు 2300 అడుగుల ఎత్తులో ఉంటుంది. అమ్మవారిని ఇక్కడ చెంచులు కూతురిగా, స్వామివారిని అల్లునిగా పూజిస్తారు. ఆదిశంకరాచార్యులు శివానందలహరి భ్రమరాంబికాష్టకము ఇక్కడే రచించారు. వనవాస సమయంలో సీతాదేవి, త్రేతాయుగంలో వనవాస సమయంలో సీతాదేవి శ్రీరాముల వారితో వచ్చి ఇక్కడ స్వామి అమ్మవారిని లింగ ప్రతిష్ఠ చేసిందండి. సీతాదేవి ప్రతిష్ఠిత లింగం ఇప్పటికీ ఉంది, మనం దర్శించుకోవచ్చు. సీతాదేవి ప్రతిష్ఠిత లింగము స్వామివారిని దర్శించుకున్నట్లు, పాండవులు వచ్చి వెళ్ళినట్లు అందరూ లింగాలను ప్రతిష్ఠించి ఉన్నారు. మనం ఇప్పటికీ చూడొచ్చు. భ్రమరాంబికాదేవి ఆలయం వెనక భ్రామరీ నాదం వినిపిస్తుంది, చెవు పెట్టి వింటే అని చెప్తారండి. అమ్మ మహామహిమాన్వితమైన శక్తి స్వరూపిణి. పూర్వం చంద్రవంశ రాజైన చంద్ర రాజు కూతురు చంద్రవతి శివునికి పరమభక్తురాలు. చంద్రవతి వేసిన పూలదండ, సమర్పించిన పూలదండను స్వామి ధరించాడు కాబట్టి మల్లికార్జునుడైనాడు. కాలభైరవుడి వీరభద్రస్వామి గుడి ఖచ్చితంగా బయలు వీరభద్రస్వామి దర్శనానికి వెళ్ళండి. వీరభద్రస్వామి దర్శనానికి వెళ్ళిన తర్వాతే స్వామి దర్శనానికి వెళ్ళాలి అని చెప్తారు. ఇక్కడ అయినా క్షేత్రపాలకుడు నాలుగు వైపులా వీరభద్ర స్వాములు ఉన్నారండి. క్షేత్రపాలకుడు నాలుగు దిక్కుల నలుగురు వీరభద్ర స్వాములు ఉంటారు. మనము బయలు వీరభద్ర స్వామి చాలా దగ్గరలో, గుడికి దగ్గరలో ఉంటాడు. ఖచ్చితంగా బయలు వీరభద్ర స్వామి దర్శనం చేసుకోండి. శ్రీశైల దర్శనం చేసుకొని పునీతులు కండి. మహామహిమాన్వితమైన శ్రీశైల క్షేత్ర మహిమ చెప్పేదానికి అసలు నోరు చాలదు. అంత మహామహిమాన్వితమైన క్షేత్రము. వెళ్ళి చూడండి, తర్వాతే తెలుస్తుంది. ఇంతటి క్షేత్రం గురించి తెలుసుకోవడం మన మహాభాగ్యము. అందరూ ఖచ్చితంగా శ్రీశైల దర్శనానికి వీలైతే వెళ్ళి రండి. స్వామి అమ్మవార్ల దయ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ మహామహిమాన్వితమైన శ్రీశైల క్షేత్రం గురించి చెప్పాలంటే చాలా చాలా ఉంది. ఇంకా ఇంతకంటే పెద్ద వీడియో అవుతుంది. ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మల్లికార్జునమైత ప్రభావం శ్రీశైలలింగం శిరసానమామి. మల్లికార్జునమైత ప్రభావం శ్రీశైలలింగం.